कमल भाई, इसमें पानी जाके इस
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
Okay sir. ఏ బాబు జర్ సార్.
బహుశా ఇప్పుడు వన్ మంత్ అయిపోయింది, ఇంకా నైంటీ డేస్ కావాలి, ఇంకా తొంభై రోజులు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, మార్చ్ ఎండింగ్ వరకు హార్వెస్టింగ్ అవుతా ఉంది. తప్పనిసరిగా అప్పటి వరకు ఈ వాటర్ని కాపాడుకోవాలి. ప్రతి డిపార్ట్మెంట్లో గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఏదైతే నిర్లక్ష్యం చేశారో ఆ నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి మొన్న అసెంబ్లీ కూడా డిస్కషన్ చేసడం జరిగింది. ఈరోజు కూడా ఎప్పుడు లేని విధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ, ఇరిగేషన్ ఆఫీసర్స్ కానీ, కన్సల్ట్ మండల అధికారులు ప్రతి గ్రామానికి తిరిగి ఆ గ్రామాల్లో ఆ రైతులు ఏ సీడ్ యూజ్ చేశారు, అదేవిధంగా నాట్లు ఎప్పుడు వేస్తున్నారు, ఎప్పుడు వాటర్ కావాలి, అదేవిధంగా ఇరిగేషన్ ఆఫీసర్లకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. మీరు నీళ్లు ఎక్కడైనా అవసరం లేకుంటే పై అధికారులకు ఎప్పుడు ప్రతి తూముకు ఒక షట్టర్ పెట్టింది. నీళ్ళు అవసరం లేని దగ్గర తప్పనిసరిగా షట్టర్ కట్టేయాలి, కింది వాళ్ళకి ఇవ్వాలి. ఈ విధానాలకు మీరు వస్తే తప్పనిసరిగా అందరం బతుకుతాం, అందరు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈరోజు మన లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేసడం జరిగింది. సంతోషం. ఎనభై వేల ఎకరాలు మన కాన్స్టిట్యూన్సీని, బోధన కాన్స్టిట్యూన్సీని వేస్తున్నారు. కేవలం మక్కలు పదహారు వందలే వేస్తా ఉన్నారు. ఏదైనా కానీ ఇప్పుడు పది లక్షల టన్నులు మన దగ్గర స్టాక్స్ ఉన్నాయి. వడ్లన్నీ ఖరాబ్ అవుతా ఉన్నాయి, కొనేవాళ్ళు లేరు. క్రాప్ కూడా చేంజ్ చేసుకోవాలి. మక్కలకు కూడా బాగుంది, సీజన్ పోయింది కానీ ఏదో ఏది పడుతుంది ఈజీ అయిపోయింది అన్న ఆలోచనలు ఉంటే రేపు కష్టాలు వస్తాయి. కాబట్టి మీరు మీరు అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కలిసి ఇంకా ఏ క్రాప్స్ వేస్తే మనకు దిగుబడులు వస్తాయి, మనకి ఇంకా రెండు పైసలు ఎక్కువ వస్తాయి. ఈ విధంగా ఈ టూ డేస్ లోపల కూడా ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్స్ వాళ్ళు ఓ ఇరవై ఐదు ముప్పై మంది ఓ మీటింగ్ పెట్టారు హైదరాబాద్. ఏ క్రాప్స్ ఎట్లా ఉంటే బాగుంటుంది సైంటిస్టులతో సహా. ఆ మీటింగ్కు నేను కూడా పోతున్నా. ఆ మీటింగ్లో అన్ని విధాలుగా షుగర్ కేన్ కానీ, మేలు కానీ, డిఫరెంట్ క్రాప్స్ వేస్తే మనకు మీరేమనుకుంటున్నారు, ఏదన్నా ఒక ప్లా ఒకటే పంట వేస్తే దాంట్లో దిగుబడులు తగ్గుతాయి, డిసీజులు కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం సెకండ్ క్రాప్ ఆల్టర్నేట్ క్రాప్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్తూ తప్పనిసరిగా ఈ పంటలు కూడా బాగా అగ్రికల్చర్ ఆఫీసరు, ఇరిగేషన్ ఆఫీసర్లు మీరందరూ కలిసి మంచి దిగుబడి తీయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.